హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ శివయ్యని కోరుకుంటున్నానండి. ఈరోజు నేను వచ్చేసి ఇంట్లో మిరియాల రసం చేస్తున్నాను. మిరియాల రసము ఫస్ట్ చింతపండు నానబెట్టుకున్నాను. చింతపండు పిసుక్కొని తర్వాత ఒక 2 టమాటాలు, ఒక చిన్న ఎర్రగడ్డ, తెల్లగడ్డ వచ్చేసి ఒక 3 పాయలు, అది ఏమంటారు 3 పాయలు నాకు చెప్పే తెలియట్లేదండి, మీరు అర్థం చేసుకోండి. ఇలా వేసుకొని బాగా కలిపేసి కొంచెం జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి ఒక 2 కట్ చేసి వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి వేసుకున్నాక ఒక స్పూన్ కారము, ఉప్పు సరిపడా, నెక్స్ట్ వచ్చేసి ఇది మిరియాలు, జీలకర్ర 2 మిక్సీ బట్టి నేను ఉంచుకుంటానండి. మిరియాల రసంకి రసం పొడి ఇవేం అవసరం లేదు, ఈ పొడి వేస్తే చాలు, రసం చాలా బాగా చాలా బాగుంటుంది. మిరియాలు జీలకర్ర 2 కలిపి మిక్సీ పట్టుకొని ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటాను. ఆ పొడి వేస్తే చాలండి, బయట షాపులో అమ్మే రసం పొడులు ఇవేం అవసరం ఉండవు, చాలా బాగుంటుంది. ఇంకా ఆ పొడి వేసి ఇలా పొయ్యి మీద పెట్టి బాగా మరిగించుకోవాలి. ఇందులో కరివేపాకు, కొత్తిమీర వేసుకోవచ్చు, కాకపోతే మా ఇంట్లో లేదండి కరివేపాకు కొత్తిమీర, అందుకనేసి వేయలేదు. కానీ కొత్తిమీర కరివేపాకు వేస్తే ఇంకా ఇంకా టేస్ట్ వేరే ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు, తెచ్చి నిల్వ ఉంచుకోలేము, తెచ్చినా ఒక 2 రోజులకి వాడిపోతుంది. ఆ రోజుటికి ఆ రోజుటికి ఏదన్నా చికెన్ మటన్ అలాంటివి అయితే తెచ్చి వేసుకుంటాము. సరే, ఇంక లేనప్పుడు ఏం చేస్తాం, అడ్జస్ట్ అవ్వాలి కదండి. ఇంకా ఇలా మరిగాక రసము మళ్ళీ వేరే వేరే గ్యాస్ మీద నుంచి దించేసుకొని వేరే గిన్నె పెట్టుకొని కొంచెం ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోనే ఆవాలు, జీలకర్ర, తాలింపు సామాన్లు వేసుకొని, అలాగే అందులోనే ఒక 2-3 పాయలు తెల్లగడ్డ బాగా దంచి వేసుకొని, అలాగే కరివేపాకు నేను వేయలేదండి, మీకు చెప్తున్నాను, కరివేపాకు వేసుకొని నెక్స్ట్ ఇందాక నేను చెప్పాను కదండి మిరియాలు జీలకర్ర పొడి చేసి పెట్టుకున్నానని, ఆ పొడి ఒక అర స్పూన్ వేసుకోవాలి మళ్ళీ ఆయిల్లో, చాలా బాగుంటుంది. ఆయిల్లో వేసుకున్నాక ఒక 5 నిమిషాలు ఉన్నాక అది తీసి ఆ రసంలో కలిపేసుకుంటే మిరియాల రసం రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలో ఈ రసం పోసుకొని తింటే చాలా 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 బాగుంటుందండి. జలుబు చేసినప్పుడు అలాంటప్పుడు చేసుకుంటే ఇంకా బాగుంటుంది, కొంచెం అంటే తినాలనిపిస్తుంది. మా పక్క అయితే రోజుకి వారానికి 3 సార్లు రసమే పెట్టుకుంటాం మేమైతే.
చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, చిన్న లైక్ చేయండి. వీడియో చూసి అలా వెళ్ళిపోమాకండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends. మళ్ళీ విసిగిస్తున్నాను అనుకోకండి, ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీరు చేసుకుంటారు నాకు తెలుసండి.